Hello and welcome to the point. Social media evolve అయిన తర్వాత వ్యక్తిగత జీవితాలు రోడ్డు మీదకి వచ్చేసిన చాలా సంఘటనలు చూస్తున్నాం. కానీ నిజానికి ఇవాళ మాట్లాడుతున్నది వ్యక్తిగత జీవితం కాదు. ఎందుకంటే ఎక్కడో raj tarun, lavanya అనే ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే బంధమో సంబంధమో అది చినికి చినికి గాలివానగా మారి ఒక పెద్ద డ్రగ్ ర్యాకెట్గా మారింది. అండ్ నిజానికి లావణ్యకి డ్రగ్స్తో సంబంధం ఉందా అంటే దాదాపు కొన్ని వారాల పాటు తను రిమాండ్లో ఉన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అండ్ ఆ తర్వాత తన బాధితులు ఒక్కొక్కరు బయటకు వచ్చి విషయాలు చెప్తున్నారు. ఇంతకీ లావణ్యకి దీని పట్ల ఎటువంటి సంజాయిషి ఉంటుందో లావణ్యని మేము కాంటాక్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. బట్ ఇవాళ ఈ వర్షన్ వినబోతున్నాం. అండ్ ఈ మొత్తం వ్యవహారంలో ఆర్జే శేఖర్ బాషా ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు, అతనికి ఈ వ్యవహారానికి సంబంధం ఏంటి, ఈ అంశాలన్నీ తెలుసుకునే ప్రయత్నం ఇవాళ to the point. We have with us R J Shekhar Basha iDream స్టూడియోస్లో. శేఖర్,
ముందు ఆవిడ ప్రేమించింది, తర్వాత నేను ప్రేమించాల్సి వచ్చింది.
అంతే అలా ఉన్నారు.
మీడియా నన్ను ఒక ఇంటర్వ్యూలో పిలిచి అడిగింది, నాకు తోచింది చెప్పాను, అది వైరల్ అయింది. ఇంక తర్వాత అలా అలా అలా
ఇవాళ నవ్వుతూ మాట్లాడుతున్నావు శేఖర్, కానీ ఈ మధ్య కాలంలో చాలా మీడియా హౌసెస్లో బూతులు తిట్టుకునే లెవెల్లో, అంటే చాలా సంభాషణలు, ఫోన్ కాల్స్ వినిపించడం ఎందుకు ఇంత దారుణంగా తయారైంది? అసలు జరుగుతున్న విషయం ఏంటి, ఎందుకు నువ్వు ఇన్వాల్వ్ అయ్యింది ఇందులో?
సో నేనేంటంటే ఫస్ట్ నాకు తెలి నాకు దొరికిన సోర్సెస్తో నేను ఒక మీడియా ఛానల్ వాళ్ళు అడిగితే వాళ్ళకి ఒక చిన్న ఇంటర్వ్యూ ఇచ్చాను. అదేంటి అంటే raj tarun వెళ్తూ వెళ్తూ ఇదిగో నాకేం సంబంధం లేదు, ఈ అమ్మాయి ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయింది మస్తాన్ సాయి అనే వాడితోటి, కావాలంటే ఎఫ్ఐఆర్ చూడండి, గుంటూరు ప్రతాపురంలో అతను కావాలని పెట్టిన కంప్లైంట్ అని చెప్పి అనేసి వెళ్ళిపోయాడు.
రైట్,
నాకున్న సోర్సెస్ తోటి ఊరికే అవుట్ ఆఫ్ my interest నేను కంప్లైంట్ కూడా తెప్పించుకోగలిగాను. తెప్పించుకొని చూస్తే షాకింగ్ విషయాలు బయట ఉంటాయి. సరే మీడియాకి ఇద్దాం కదా అని చెప్పి నేను చెప్పాను. చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళని టార్గెట్ చేయకుండా మొదలెట్టారు. అది మాకు సంబంధించింది, మేము మేము చూసుకుంటాం, నువ్వెందుకు బయట పెడతావు, అది నువ్వు బయటకు వచ్చి న్యాయం కావాలి కావాలని కోరుతున్నావు కదా, అట్ the same time మరి మీడియాకి అడిగే హక్కు కూడా ఉంటుంది కదా, నీకు వద్దంటే నువ్వు కోర్టులోనే తెలుసుకో.
అవును,
ఇప్పుడు నువ్వు కోర్టులో నీ వాదన వినిపిస్తున్నావు, నీ ఆధారాన్ని సబ్మిట్ చేసావు. అలాగే raj tarun కూడా తనకు కావాల్సిన ఆధారాలు సబ్మిట్ చేశాడు. అలాగే మీడియా ముందుకు వచ్చి కూడా అదే ఆధారాలు సబ్మిట్ చేస్తున్నావు, మరి raj tarun కూడా పెట్టాలి కదా.
రైట్.
సో
ఇంతకీ lavanya మీద కక్ష కట్టావా నువ్వు?
కక్ష కాదు, బట్ నాకు అలాంటి వాళ్ళు సొసైటీకి హానికరం ఖచ్చితంగా. అది రేపు మీ పిల్లలైనా మనం ఎవరి పిల్లలైనా సరే వాళ్ళకి ఖచ్చితంగా అది ఒక సినిమాలాగా అయ్యే అవకాశం ఉంది. డ్రగ్ ఎస్పెషల్లీ డ్రగ్ మహమ్మారి చాలా చాలా దారుణం. అది కూడా చిన్న చిన్న పిల్లలకి, ఇరవై ఇరవై ఒక్క ఏళ్ళ పిల్లలకి బలవంతంగా అలవాటు చేసిందని తెలిసిన తర్వాత నాకు అసలు
చాలా బాధేసింది.
couldn't take it.
ఎవరి చిన్నపిల్లలు మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అయ్యారు శేఖర్?
సో వీళ్ళు ప్రీతి, ఉదయ్ ఏదో ఒక ఆడియో లీక్ వచ్చింది, దాంట్లో వాళ్ళ పేర్లు ప్రస్తావించబడ్డాయి. బట్ నేను దీని గురించి ఫస్ట్ నుంచి అగ్రెసివ్గా స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నాను కాబట్టి
ఏంటి లావణ్యకి డ్రగ్స్లో ఇన్వాల్వ్మెంట్ ఉందని నమ్ముతూ?
నేను నమ్మడం అంటే కోర్టే దానికోసం but నేను అవన్నీ కూడా స్టడీ చేసుకుంటూ వస్తున్నాను అనమాట.
Of course, yeah yeah yeah
సో వీళ్ళ కాల్ రికార్డులో చాలా క్లియర్ కట్గా వీళ్ళతో పాటు ఇంకా చెర్రీని ఇంకో నలుగురు ఐదుగురు మాట్లాడుతున్నారు అదే కాల్లో. సో ఈవిడ ఎంత దారుణంగా వీళ్ళని టార్గెట్ చేసి డ్రగ్స్ చేస్తుంది అనేది దాంట్లో ఆ కాల్లో వినబడుతుంది. So I try to contact through my network, వాళ్ళని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేశాను. బట్ వాళ్ళు ఫస్ట్ వచ్చే ధైర్యం చేయలేదు. సో మొత్తానికి ఆ విషయం ఎట్లాగో ఆవిడకి తెలిసినట్టు లావణ్యకి. ఈవిడ ఎంతమందికి అయితే అలవాటు చేసిందో వాళ్ళందరినీ అలర్ట్ చేసింది, రేపు మీరు పొరపాటును కూడా మీడియాకు వెళ్ళారంటే అంతే, మీ దగ్గర నా దగ్గర మీ గుట్టంతా ఉంది, నేను అది బయట పెడతాను.
ఏంటా గుట్టు మీరు తీసుకున్నారని అంతేనా?
కాదు కాదు, డ్రగ్స్ తీసుకోవడం కాదు, ఎందుకంటే that is open secret.
మరి మరి ఏ గుట్టు ఉందని బెదిరించి ఉంటారు?
ఎందుకంటే వీళ్ళిద్దరూ they are seeing each other. So ఈ అబ్బాయి తమ్ముడు తమ్ముడు అని పిలుస్తూ ఉంటుంది. ఆ చనువుతో ఒకసారి వాడి ఫోన్ గుంజుకొని అక్కడ పెట్టేసుకుంది. వాడి ఫోన్లో ఉన్న ఫొటోస్, వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా పెట్టుకుని ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా సరే బెదిరించడానికి అవి వాడుతూ ఉంటుంది. అలా ఎప్పుడైతే ఈ ఇష్యూ తెర మీదకి వచ్చిందో ఆ అమ్మాయి పాపం దీని నుంచి ఒకసారి సూసైడ్ అటెంప్ట్ కూడా చేసి డిప్రెషన్కి వెళ్ళిపోతే వాళ్ళు రిహాబ్లో పెట్టి తర్వాత అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ దక్కించుకున్నారు.
రైట్.
అయినా కూడా వాళ్ళకి బెదిరిస్తూనే ఉంది, నీవు ఇంకా నా ఫోటో నీ ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, నువ్వు ఏమైనా పొరపాటున మీడియాకి వస్తే చేస్తా ఇది చేస్తా అని చెప్పి అక్కడితో
కానీ మీడియాకి వచ్చి మాట్లాడుతున్నారు వాళ్ళు ఓపెన్గా.
ఆ మాట్లాడలేదు ఫస్ట్. అప్పుడు ఏమైంది, ఒకరోజు ఆ అమ్మాయి పేరు మీద ఫేక్ అకౌంట్ ఒకటి క్రియేట్ చేసి ఈ అమ్మాయి ఆ ఫేక్ అకౌంట్ తోటి ఈ పోస్టులన్నీ కూడా పెట్టడం చేస్తుంది.
రైట్
ఈ అమ్మాయి పాత ఫోటోలు ఇవన్నీ కూడా పెడుతుంటే వీళ్ళు టెన్షన్ పడిపోతున్నారు, కింద అడ్డమైన కామెంట్లు ఇవన్నీ పెట్టడం. సో వీళ్ళ పర్సనల్ డీటెయిల్స్ అయితే ఆ అమ్మాయి చేస్తున్నట్టుగానే పెట్టుకుంటుంటే వీళ్ళు ఇంకా తట్టుకోలేకపోయారు.
రైట్
ఎన్నాళ్ళు ఇలా రోజు చస్తూ బతుకుతాం, వచ్చేద్దాం మీడియా ముందుకు వచ్చి చెప్పేద్దాం. So she doesn't want show her face, mask వేసుకొని రమ్మని చెప్పాను నేను.
రైట్.
అండ్ ఫస్ట్ తన కాల్లోనే మాట్లాడతానంది. నిన్న జరిగిన రచ్చ తర్వాత తనకి ధైర్యం వచ్చింది.
ప్రీతి అండ్ ఉదయ్ వీళ్ళిద్దరూ ఇప్పుడు కాసేపట్లో మన ముందుకు వచ్చి మాట్లాడబోతున్నారు.
ఉదయ్ ఎస్
అది అంతకంటే ముందు రాజ్ తరుణ్తో మీరు టచ్లో ఉన్నారా?
యా
అతని సినిమా కూడా రిలీజ్ కాబోతుందో అవుతుందో అయిందో ఏదో అయింది కదా. సో మొత్తానికి raj tarun ఏమంటున్నారు ఈ జరుగుతున్న వ్యవహారం చూసి? ఎందుకంటే అసలు విషయం మొదలైంది నాకు raj tarun కావాలి అని lavanya పట్టుపట్టడం, మా ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని నేను వదులుకోవాలని చెప్పి ఒక పాయింట్ తర్వాత చెప్పడం.
ఇది మనకు తెలిసిన కోణం.
అది
బట్ ఈ విషయం పది నెలల క్రితమే మొదలైంది. వరలక్ష్మి డిఫెన్స్లో ఆ డ్రగ్ ర్యాకెట్ బయటపడినప్పుడు ఈవిడ పేరు పెద్దగా ప్రస్తావించలేదు. కానీ ఆ పన్నెండు మంది పదకొండు మంది లిస్టులో ఈవిడ కూడా ఉంది.
అవును,
కానీ అప్పటి నుంచి తప్పించుకొని తిరుగుతుంది.
రైట్
కొంతమందిని పోలీసులు పట్టుకున్నారు, బట్ ఆవిడ నాలుగైదు సార్లు శ్రీముఖాలు పంపించినా రాలా. బట్ ఫైనల్గా ఆవిడని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఐదు నెలల క్రితం పట్టుకున్నారు. అమెరికా నుంచి వచ్చి అక్కడ ఢిల్లీలో దిగి ఢిల్లీలో ఒక వారం రోజులు ఉండి మరి అక్కడి నుంచి ఎవరి దగ్గర తీసుకుందో మాకు తెలీదు. ఆ సూట్ కేసుతో వస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పోలీసులు పట్టుకుంటే నేను చూపించనంటే చూపించను అని చెప్పి గొడవ చేస్తుంది.
రైట్,
తర్వాత మళ్ళీ అందరూ పంచాయత్ పెద్ద మనుషుల సమక్షంలో ఓపెన్ చేస్తే they found the drugs. So ఈ కేసు ఎప్పటి నుంచో ఉంది.
అది they found meth meth కనిపించింది.
Meth five grams of meth and immediately she was booked under narcotics twenty two B section. కనుక ప్రూవ్ అయితే which is ten years of imprisonment.
So అది ఎవరు ఒప్పందించుంటారు పోలీసులకి?
చింటూ అని ఇంకో పెడ్లర్. సో ఈ పెడ్లర్లకి పెడ్లర్కి మధ్య కొన్ని కొన్నిసార్లు గొడవ జరుగుతున్నాయి. అండ్ ఈ అమ్మాయికి ఏంటంటే బూతులు తిట్టడం, మనుషుల్ని హింసించడం ఇలాంటివన్నీ అలవాటు.
రైట్.
సో ఆ హింసకు గురైన వాడు ఏదో రకంగా కక్ష తీర్చుకుందామని ఈ అమ్మాయిని పట్టించాడు.
lavanya Raj Tarun కావాలనుకోవడంలో లాజిక్ లేదు, ఆమెకి ఇతర వ్యక్తులతో ఆల్రెడీ సంబంధం ఏర్పడిందని మీరే కొన్ని పోలీస్ స్టేషన్స్లో వేరే ఊర్లో పెట్టిన కేసు విషయాలు వివరాలు కూడా తీశారు బయటికి. దానికి సంబంధించి ఏమైనా ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర?
సో అవి అవి ఎప్పుడైతే నేను తీసుకొచ్చానో ఆ Pattapuram police station F I R and complaint తీసుకొచ్చానో దాంట్లో she clearly mentions, నేను ఇదంతా కూడా మస్తాన్ సాయిని పెళ్లి చేసుకోమని అడిగితే అతను నన్ను తెలివిగా తుదముట్టించాలని నా మీద హత్యా ప్రయత్నం చేశాడు అని కేసు పెట్టింది. సో పెళ్లి చేసుకోమని ఏమైనా ఎందుకు అడుగుతుంది, తనకు పెళ్లి కాకపోతేనే కదా.
అవును,
That clearly proves she is not married and she is in relation with Mastan Sai.
అది కానీ కాబట్టి raj tarun తర్వాత కావాలని అనుకోవడంలో మరి ఆంతర్యం ఏంటని?
అది ఆంతర్యం ఏమిటంటే మస్తాన్
ఏదో విధంగా నేను పడితే నిన్ను కూడా లాగుతానా
అంటే మస్తాన్ సాయికి ఈవిడికి గొడవ అయింది ఈ విషయంలో, బాగా గట్టిగా కొట్టుకున్నారు. కొట్టుకున్న తర్వాత ఈవిడికి ఒకటే అనిపించింది, ఇన్నాళ్ళు raj tarun ఎంత టార్చర్ చేసినా ఎంత కొట్టినా ఆయన అవార్డులు తీసి ఆయన తల మీద పగలగొట్టింది.
ఏంటి raj tarun అవార్డు చేసి?
ఇప్పుడు సినిమాలో అవార్డ్స్ వస్తాయి కదా, ఈ సైమా అవార్డు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి చెత్తబుట్టలు పడేస్తుంటాయి ఫస్ట్. అండ్ ఒక అవార్డు తీసి నెత్తిన పగలగొట్టిన సిచ్యువేషన్ కూడా నేను విన్నా.
అంతలా అంటే ఏమై ఉంటుందని అంత ఒక హింసకి?
సైకియాట్రిక్ డిజార్డర్ అని నాకు అనిపిస్తుంటుంది, are ఈ drugs effect or something like that.
ఓకే, సైకాటిక్ డిజార్డర్. తను కూడా డ్రగ్స్ తీసుకునేవారా?
లేదు లేదు, ఉంటే ఈ పాటికే లోపల ఉండేవాడు.
అత్త కాదు కాదు, raj tarun కాదు, lavanya.
lavanya డ్రగ్స్ అలవాటు అలవాటు అలవాటు
అలవాటు ఉంది. అలవాటు ఉందనడానికి మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏంటి?
ప్రీతి వీళ్ళు అండ్ అలాగే నలభై ఐదు రోజులు చంచల్గూడ జైలు అండ్ అంతకుముందు వరలక్ష్మికి ఎన్ని కేసులు కూడా ఆవిడ డ్రగ్ నేపథ్యాన్ని మనకి ముందు పెట్టాయి.
కానీ lavanya ఒక ఆడియో లీక్ చేశారు, మీరు లావణ్యతో పెట్టుకున్న సంభాషణ ఫోన్ పరంగా కొన్ని అవాంఛనీయ పదాలు వాడుతూ కూడా, ఆ నేపథ్యం ఏంటి శేఖర్?
అప్పటిదాకా మనకి పబ్లిక్ డొమైన్లో ఈ lavanya Raj Tarun తిట్టిన భూత పురాణం అని చెప్పి ఒక సర్క్యులేషన్లో ఉండింది. దాంట్లో అన్ని బీపీలు ఉన్నాయి, ఏమి ఎవరికి వినబడలే. సరే ఏదో బూతులు తిట్టింది బూతులు తిట్టింది అనుకుంటున్నారు, కానీ వాట్సాప్ గ్రూప్స్లో ఒకటి సర్క్యులేట్ అవుతూ ఒకటి నాన్ బీప్డ్ వర్షన్ నాకు అది వినంగానే నాకు చాలా అంటే చాలా రక్తం బాయిల్ అయిపోయింది. అది ఎట్లా అంటే చాలా నీచంగా వాళ్ళ మదర్ని తిట్టడం, తల్లితో కొడుకు అక్రమ సంబంధం అంటగట్టి తిట్టేంత నీచమైన తిట్లు, అలాంటివి విని అప్పుడే వినున్నాను.
రైట్, దయచేసి రైట్
అప్పుడు ఫోన్ చేసింది ఆవిడ. నేను ఇంకా బాగా అయిపోయింది. అక్కడ నేను ఆవిడేం తిట్టలా. డ్రగ్స్ అమ్ముకునే లుచ్చ పనులు చేసే నువ్వు ఇలా తిడతావా, నీకు అసలు ఆడదానివేనా నువ్వు, ఒక అమ్మని ఎట్లా తిడతావు నువ్వు అని చెప్పి నేను తిట్టాను.
అది మీ కోపం వచ్చింది.
అది కూడా ఆవిడ నాకు ఫోన్ చేస్తే పర్సనల్ కాల్లో, మా మ్యాటర్లో నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు, నీ మ్యాటర్ అయితే నువ్వు కోర్టులో చూసుకోమా, మీడియాకి ఎందుకు వచ్చావు, అడుగుతాం బరాబర్ అడుగుతాం, నువ్వు వచ్చినప్పుడు సమాధానం చెప్పు.
ఆవిడ ఎందుకు చేసింది కాలు అని అడగడానికి.
అదే నేను చెప్పాను. నాకు రాజ్ తరుణ్కి మెసేజ్ చేశాను, నీకు raj tarun ఇష్యూ అయితే మరి మస్తాన్ సాయితో ఎందుకు పోయావు అని అడిగాను. సో అది ఆవిడే వైరల్ చేసుకుంది, ఆవిడ బయట పెట్టుకుంది, ఆవిడే బయట పెట్టుకుని నన్ను ఏదో తిట్టేశాడు తిట్టేశాడు అన్నట్టుగా చెప్పుకుని, బట్ నేను ఆవిడని ఏ బూతు తిట్టలేదు.
మీరు చాలా మందిని కష్టపెట్టారనే కొన్ని ఆరోపణలు కొంతమందితో వ్యక్తిగతంగా చేసింది, అంటే మీరు అమ్మాయిల్ని హింసించారని అలాగా. సో దానికి ఏం సమాధానం చెప్తారు శేఖర్?
అదేంటున్నాను నేను ఇప్పుడు ఆరోపణలు చేసినప్పుడు ప్రూఫ్స్ పట్టుకొస్తున్నాను. బట్టగాల్చి మొహం మీద నేను వంద పేర్లు చెప్పచ్చు, వంద మాటలు చెప్పచ్చు. సో
సో ఏ అమ్మాయి వచ్చిందని అడుగుతున్నారు అయితే మీరు, ఎవరు రాలేదు కదా మీ మీద ఆరోపణలు చేస్తూ అంటున్నారు.
అదే అంటున్నాను. వచ్చింది, మనం ఆల్రెడీ ఆ ఇంటర్వ్యూ కూడా చేశాం కదా, మీకు గుర్తుందా?
అదే
ఒక అమ్మాయి మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, ఆ అమ్మాయికి సంబంధించిన మొదటి మొగుడిని వదిలేసి రెండో మొగుడిని వదిలేసి
అదే ఆరుగురు ఇన్వాల్వ్ అయ్యారని.
అందరి మీద రేప్ కేసులు పెడుతుంది. సో
సో ఇలా అనుకోకుండా మీరు ఈ కేసులో ఇప్పుడు సెంటర్ పాయింట్ అయిపోయారు దాదాపుగా. అంటే ఈ కేసు గురించి మాట్లాడే వ్యక్తుల్లో మీరు ఏం కోరుకుంటున్నారు శేఖర్? ఏం జరగాలి? raj tarun ఇప్పుడు దాదాపు క్లీన్ చిట్టేనా లేక?
నేను కోరుకోవడం ఏముందమ్మా, బాధితులు వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేస్తారు వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళకి ఎటువంటి శిక్ష పడాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అదే
అండ్ అలాగే raj tarun గనక.
రాజ్